19వ పాసురం. குத்து விளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்த என்ற பரிச்சு சயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பிறை கொர்மமேல் வையத்து கிடந்த மலர் மார்பா வாய் திறவாய் மைத்தடக்கனினாய் நீ உன் மணாளனை எத்தைன் போதும் துயிலட்டு ஓய்கான் எத்தனெம்மே பிறவத்த கில்லாயால் தத்துவம் அறந்து தகவேலோரம்பாவாய். నలుకెలంకుల దీప కలికలు చెలగా ఏన్కు దంతుపకోలు లెత్తైన సెజ్జ చక్కని తెలిసెజ్జ చల్లని సెజ్జ తావులు జిమ్ము మెత్తని సెజ్జ పైన క్రొవ్విరుల్ గుత్తులు గుత్తులై నవ్వు చికుర జాలముతోడి చెలియ నీలమ్మ చందోయి వెడదవక్షము హత్తిసోలు మా స్వామి కన్నయ్య మన్నింపుమయ్యా పల్లెత్తి ఒకమారు పలుకను రాదు కాటుక తీర్చిన కన్నుల దాన ఎంత ప్రొద్దైనదో ఎరుగయ నీవు నీ విభు లేవగనదేవదేమి క్షణమైన విశ్లేషమున సైపులేపు సరిగాని ఇది నీకు సరికాదమ్మా మము గూర్చి చెప్పడి మాటి అట్లుండా ఆటంకంపును సేయనౌనె ఓయమ్మ నెయమ్మున కడంది నెలవైన దాన ప్రేమామృతము మారు పేరైన దాన నీ తత్వమునకిది నీతి కాదమ్మా మన నోము జగతికి మంగళప్రదము.